జగ్గంపేట మండలం ది రాజపూడి ప్రాథమిక సహకార పరపతి సంఘం చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన ఉప్పలపాటి వెంకటేశ్వరరావు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రాజపూడి సెంటర్లో గల టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి వందలాది మందితో పాదయాత్రగా రాజపూడి సొసైటీ చేరుకున్నారు. సొసైటీ సీఈఓ పిల్లా అప్పారావు స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. రిజిస్టర్ బుక్ లో సంతకం బాధ్యతలు స్వీకరించిన చైర్మన్ ఉప్పలపాటి వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు చింతల కన్నారావు, గండికోట శ్రీను బాధ్యతలు స్వీకరించారు. రాజపూడి గౌరీశంకర్ కళ్యాణ మండపం రేకబుల్లి రాజు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం దక్షం వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే ప్రతిరస్తునః స్వతిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు దిపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. బృహస్పతిః ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సంతకం పెట్టు, ఫోటో తీ అబ్బాయి. నాబారు అప్పలరాయారు కాదు, మేము అంతా ఇలా కూర్చుంటాం కానీ నువ్వు అలాగే వెళ్ళి కూర్చో.
కూర్చోండి, మీరు కూర్చోండి. ఈయనది ఈయన పక్కన ఉన్న ఆయన ఈయనది. కూర్చోండి పేషెంట్ గారు, కూర్చో కూర్చో.
కూర్చోండి, అలా కూర్చోండి. అది వెరీ గుడ్. రండి అప్పలరాయారు.
మన జ్యోతి నవీన్ కుమార్ గారికి, ఈ డయాస్ మీద కూర్చున్న నా తోటి సొసైటీ అధ్యక్షులకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన తోటి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా రైతు సోదరులకు నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా
కొండపల్లి మండల పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా.
ఈరోజు బుల్లబ్బు గారు కానీ, గంగాధర్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మీకు ఇచ్చిన ఈ బాధ్యత బాధ్యతగా పది మందికి ఉపయోగపడే విధంగా రాబోయే కాలంలో సొసైటీని అభివృద్ధి చేసే విధంగా దిశగా మీ ఆలోచన విధానం ఉండాలి అని మనవి చేసుకుంటూ, ఎందుకంటే ఒక రైతుగా ఆ రైతు కష్టాలు తెలిసిన వాడుగా ఒక మంచివాడికి పదవి వచ్చింది కాబట్టి ఈ రైతు అన్నవాడు కులం ఉండదు, మతం ఉండదు. అదేవిధంగా మీరు ఆలోచించాల్సింది పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్క రైతుకి కూడా సొసైటీ ఉంది, ఒక వెన్ను దన్నుగా అని ఒక నమ్మకాన్ని కల్పించి మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజపూడి సొసైటీ అంటే మంచి ఉన్నత స్థితిలో ఉండేది. ఈరోజు పద్నాలుగు కోట్ల టర్న్ ఓవర్ తోటి ఆగిపోయింది, కోటి రూపాయలు ఓవర్ డ్యూ తోటి ఆగిపోయింది. దాన్ని మీరు రాబోయే కాలంలో నలభై యాభై కోట్ల వరకు తీసుకెళ్లే అవకాశాన్ని కల్పిస్తూ రైతులకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అలాగే కొత్తగా సొసైటీ నుంచి కూడా ఎడ్యుకేషన్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతు కుటుంబంలోని చదువుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించాలి. ఆ విధంగా ముందుకెళ్లాలని, సొసైటీని మంచి అభివృద్ధి చేయాలని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
ఈనాడు వేదిక మీద ఉన్న వేదిక ముందున్నటువంటి సోదరులకి సోదరీమణులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నూతనంగా ఈనాడు బాధ్యతలు తీసుకున్నటువంటి బుల్లెబ్బు గారికి, మన కన్నారావు గారికి, శ్రీను గారికి నా ఆశీస్సులు. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా వాడికి. సొసైటీ అన్నది చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి పదవి. మనం పెట్టేటటువంటి ప్రతి సంతకం కూడా ఆ ఇచ్చేటటువంటి అప్పు కట్టకపోతే ఆ రైతు అది వీడికి కూడా చుట్టుకుంటుంది.
కాబట్టి దీన్ని చాలా అతి జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. మనకున్నటువంటి సొసైటీలన్నింటిలోకి కూడా చాలా గర్వంగా చెప్పుకునే వాళ్ళం. రాజపూడి సొసైటీ అన్నది నిక్కచ్చిగా ఉంటుంది, నిర్మోహమాటంగా అక్కడ లోన్లు ఇస్తారు, దాని మీద కట్టడం కూడా అదే రకంగా కడతారు అని చెప్పేసి అని. కానీ ఇటీవల కాలంలో ఈ సొసైటీ కూడా వెనకబడ్డది. కోటి రూపాయలు పైబడి క్యాష్ బ్యాలెన్స్ ఉంది, ఓవర్ జూ కాదు అది. దాన్ని ఎవరు గుటకా స్వాహా చేశారో మరి ఆ భగవంతుడికే తెలాలి. ఇవాళ ఆ బాధ్యత బుల్లెప్ మీద ఉంది, దాన్ని బయటికి తీసి కట్టించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ సొసైటీని ఇందాక నవీన్ చెప్పినట్టుగా మినిమం ఒక యాభై కోట్లు స్థాయికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ రైతాంగానికి మనం అప్పు ఇవ్వాలి. మేజర్గా ఆ ఇచ్చేటటువంటి అప్పుని గౌరవంతో కూడుకున్నటువంటి విధానంలో ఇవ్వాలి. రాపో రాపో అని చెప్పి నెలల తరబడి తిప్పి అప్పుడు అప్పిచ్చామనుకోండి, ఈ నా కొడుకు నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, వీడి సొసైటీ మెట్లు నా జోళ్ళు అరిగిపోయేలా చేశాడు, వీడి సంగతి నేను చెప్తాను అంటాడు వీడు. నష్టపోయేదైతే రైతే, ఆ మాట ఆ భావం కలిగితే.